హాయ్ అండి, welcome back to our channel Gowri vlogs. ఎలా ఉన్నారు? మార్నింగ్ అయితే లేచి స్నానం చేసేసి పూజ అయితే చేసేసాను. ఈరోజు సాటర్డే కదా, పూజ అయితే చేసా. చూడండి, పూజ చేసేసుకున్నాను. మా హస్బెండ్ మా హస్బెండ్ ఫ్రూట్స్ అయితే తెచ్చారు, అందుకు ఒక బనానా పెట్టాను, ఫ్రెష్ ఫ్రూట్స్ కదా అనేసి. ఇప్పుడే హాట్ వాటర్ తాగాము. ఇంకా ఇప్పుడు టీ చేయాలి. కోల్డ్ వచ్చింది, ముక్కంతా రెడ్గా అయిపోయింది నాకు. ఇప్పుడు అల్లం వేసుకొని టీ చేసుకుంటాను. పాపకు బూస్ట్. పాప కూడా లేచింది ఇప్పుడే, స్నానం చేస్తాను. వాళ్ళ డాడీ స్నానం చేపిస్తున్నాడు, టైం అవుతుంది అనేసి ఈరోజు వాళ్ళ డాడీ స్నానం చేపిస్తున్నాడు. పాలు కాగుతున్నాయి, అల్లం దంచుకుంటున్నా. అల్లం అల్లం పాలు చేసుకుందాం అనేసి అల్లం టీ. మా హస్బెండ్కి అల్లం పాలు కావాలంట, పాలు పొడగొట్టేసుకొని టీ చేసుకుంటా. దీంట్లోకి బెల్లం వేసాను, ఉడుకుతుంది. కరిగేంత వరకు అల్లం వేసేసి బాగా మరగబెట్టుకోవాలి. మరగబెట్టుకొని వడగట్టుకునేసేదే ఇంకా. అయ్యో మర్చిపోయానండి, ఈరోజు సాటర్డే ట్వెల్వ్ వరకే స్కూల్ ఉంటుంది. నేను టూ త్రీ వరకు ఉంటుంది అనేసి అన్నం పెట్టేసిన మర్చిపోయి. ఏం చేద్దాం ఇంకా అంతే, చిత్రాన్నం లేదు ఏం లేదు, ఇట్లనే అన్నం ఒక్కటి చేసేసి ఇంకా మధ్యాహ్నం కర్రీ చేయాలి ఏమైనా, లేదంటే ఇప్పుడైనా చేసేయాలి. పాలు మరుగుతున్నాయి, టీ చేసుకో. ఫస్ట్ టీ తాగాలి, కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది. ముక్కులు మూసిపోయినాయి అట్లనే. టీ ఫిల్టర్ చేసుకుంటున్నాను. అబ్బా రెడ్గా స్మెల్ బలుస్తుందండి ఎట్లంటే కొంచెం. ఇంకా ఫ్రూ ఇంకా ఫ్రూట్స్ అయితే తెచ్చారు కదా, ఏం తెచ్చారు అనేది చూసి చూస్తాను. చూసి అవన్నీ ఎత్తి పెట్టుకోవాలి. దోశ చట్నీ వేసుకొని తినేసాము. అది వీడియో తీయలేదు, ఎందుకంటే పాపకు టైం అవుతుంది అనేసి తొందర తొందరగా వేసేసాను, మర్చిపోయాను వీడియో షూట్ చేసేది. పాప స్కూల్కి వెళ్ళింది. టైం ఇప్పుడు నైన్ థర్టీ అవుతా ఉంది. ఓన్లీ డ్యాన్స్ క్లాస్ అని డ్యాన్స్ ఎయిట్ థర్టీకి వెళ్ళింది. డ్యాన్స్ క్లాస్ అని డ్యాన్స్ నేర్పించి పంపించేశారంట. సెకండ్ సాటర్డే అని ఈరోజు స్కూల్ లేదు, అందుకు వచ్చాము. డ్యాన్స్ క్లాస్ ఒక్కటే అని నైన్ థర్టీకి వన్ అవర్ డ్యాన్స్ చేపించి పంపించేశారు. యాన్యువల్ డే ఉందని వీళ్ళు ప్రాక్టీస్ కోసం ఈరోజు వన్ అవర్ అట్లా పెట్టుకున్నారు. వచ్చేసింది బుజ్జి పాప అయితే. ఇంకా ఫ్రూట్స్ చూడాలి ఏమేమి ఉన్నాయో అనేసి చూద్దామా. ఇంకొంచెం వెనక్కి పడేవు. గ్రేప్సా? గ్రేప్స్, టెంకాయ,
Red, orange, orange,
ఇవేంటివి? orange,
orange,
ఇవి
sapota.
సపోటాని ఇంగ్లీష్లో ఏమంటారు?
సపోటానే అంటారు.
సపోటా.
అమ్మో, ఇంత పెద్దది ఉంది చూడ.
పపాయ.
పప్పాయ చాలా పెద్దగా ఉంది. ఇవి యాపిల్,
యాపిల్.
ఇవి
మస్క్ మిలన్స్. ఏ వాటర్ మిలన్, వాటర్ మిలన్, అంటే వాటర్ మిలన్ వస్తా చూడు.
నువ్వు మోస్తావా?
అబ్బా, సరిపోతుంది.
అయిపోయినాయి ఒక కవర్ బనానాస్. ఇవన్నీ ఎత్తి పెట్టుకుందాం ఇంకా మనం.
వాటర్ మిలన్ ఎక్కడ పెడతామా? వాటర్ మిలన్,
దీంట్లోనే అన్నీ ఫస్ట్ యాపిల్స్ వేసేసుకొని దీంట్లోకి యాపిల్స్.
Apple apple apple. మమ్మ మమ్మ
ఈ బుట్ట ఇట్లా పెట్టుకుంటే మా కింద పెట్టేస్తే పాప ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము ఏదైనా పనిలో ఉన్నా కూడా బాగా వాష్ చేసుకొని ప్లేట్ తీసుకొని కత్తి ఎత్తుకొని వస్త కత్తి ఎత్తుకొని వస్తుంది, కట్ చేసి ఇవ్వండి అని.
మా తీసుకోబరు లే.
అందుకే మేము కిందనే పెట్టేస్తాం.
మమ్మ మంచి కానా మనం కేక్ చూపించలేదు.
పైన అయితే మనం చూపిస్తాం మనం చూపిస్తాం. ఆరెంజెస్, ఈ ఆరెంజెస్ నాకు అస్సలు తినబుద్ధి కాదు. నీకుమా?
నాకు కూడా బాగున్నది.
ఎందుకు బాగుండదా? ఎందుకు బాగుండదు?
సపోటా బాగుంటుంది.
అవునా?
సపోటా బాగుంటుంది.
గ్రేప్స్ గ్రేప్స్ వాష్ చేసుకోవాలి, పక్కన పెట్టేస్తాం.
మనం ఇంకా పై మనం ఇంకా ఇది వాష్ చేసుకోవాలి.
అది వాష్ చేసుకోవాలి. దీంట్లో ఇంకే సపోటాలు వేసేద్దామా దీంట్లోకి?
చేసేద్దాం. పై పైనాపిల్ పైనాపిల్.
ఏమన్నా తిను, ఆకలి అవుతుంది అన్నావు కదా. ఏదో ఒకటి పండు తిను.
ఇంకా ఎందుకు తెచ్చినాను నాన్న?
ఉమా ఉమా, ఒకసారి
వాటర్ ఉన్నాయి కదా,
తాగేద్దామా?
వద్దు, అది ఎందుకు తెచ్చినాడు నాన్న? తాగేద్దాం. వాటర్ అయితే భలే ఉన్నాయి. కానీ ఈ వాటర్ తా తాగొచ్చు, దేవుడికి కొట్టినాక తాగొచ్చు. కానీ ఇది రేపు శివరాత్రి కదా, తెచ్చాడేమో.
శివ.
ఇంకా ఫ్రూట్స్ అయితే ఇలా ఎత్తి పెట్టేసుకున్నాను, కిందనే ఉన్నాయి అన్నీ. ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. అందుకని పాప కోసం కిందనే పెట్టేస్తాను అన్నీ. కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం ఫోన్ చూసుకుంటా నిద్ర వస్తా అంటే నిద్రపోయినాను. వీడియో ఎడిట్ చేస్తా అంటే నిద్ర వస్తా అంటే అట్లే నిద్రపోయినా. టైం అయితే ఇప్పుడు వన్ అవుతుంది. పాప కూడా నాతో పాటు నిద్రపోయింది. కోల్డ్ వచ్చింది కదా, ఎక్కువ బాడీ పెయిన్స్ అట్లా అంటే ఇంకా పడుకునేసి అంటే మా హస్బెండ్ మమ్మల్ని లేపుకోకుండా కర్రీ చేయమనుకోకుండా కర్రీస్ అయితే తెచ్చారు. ఏమేం కర్రీస్ తెచ్చారో చూద్దాం ఇప్పుడు. ఆకలిస్తుంది, తినాలి ఇంకా. ఇద్దండి మా హస్బెండ్ అన్నం తింటున్నారు.
హాయ్ అండి.
ఎందుకు నన్ను లేపలే ఇప్పుడు?
హ్మ్.
పడుకొని అంటే కూర చేయాలని లేపలే కదా.
హ్మ్. జలుబు ఫీవర్ అంట అంటే రెస్ట్ తీసుకొని అని కర్రీస్ తెచ్చేసాను ఇవాళ బయట.
ఏం కర్రీస్ తెచ్చినావు?
పప్పు, సాంబారు, ఆలుగడ్డ టమాటా ఫ్రై.
ఆలుగడ్డ టమాటా ఫ్రైయా? ఏందో నాకు ఆ కూరలే నచ్చవండి తెస్తే.
హ్మ్.
పప్పు సాంబార్ ఎప్పుడు అవే తెస్తావు.
మా బాబు డైలీ బిర్యానీ కావాలి.
మొక్కలేని ముద్ద దిగదు కదా. జను పాప తింటావా? ఏం తింటావు చెప్పు. తలకాయ ఇంక రోజు పైకి ఎట్లా దింపు అని పెట్టినావు.
హ్మ్. హ్మ్. హుహు. ఏ హ్మ్. హ్మ్. ఎట్లుంది? హ్మ్. హ్మ్. ఎట్లుంది? సూపరా?
బా వీళ్ళు చూడండి ఫ్రెండ్స్ తినిపించుకుంటున్నారు.
ఆ! సూపర్. హ్మ్.
వీళ్ళు ఈరోజు బయట కర్రీస్ తెచ్చినారని అది బాగుంది ఇది బాగుంది అని తింటున్నారు. అదే నేను చేస్తే తినల్లా అని ఇది చేసుకుంటా ఇంట్లో నచ్చ వీళ్ళకి, బయట అయితే బాగా నచ్చుతాయి.
ఇంట్లో ఏం బాగా చేయదు ఫ్రెండ్స్. ఇంట్లో బాగా చేయదు. బాగా చేస్తుందా మమ్మీ?
మీకు వీడియోస్లో ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్? బాగుంది అనిపిస్తుందా బాగాలేదు అనిపిస్తుందో కామెంట్ చేయండి.
హ్మ్. వీడియోస్‌లో వీడియోలో టేస్ట్ కనపడదు కదా ఫ్రెండ్స్.
నాన్న నాకు కేక్ తెచ్చాడు, మీకు చూపిస్తానండి. చూడండి, జాను అని పేరు రాసుకొచ్చాను. తినాలా?
జాను అని మొన్నలాగానే మొన్న పైనాపిల్ ఫ్లేవర్ తెచ్చాడు కేక్. ఈరోజు చాక్లెట్ ఫ్లేవర్ అడిగిందని చాక్లెట్ ఫ్లేవర్ తెచ్చారు. కేక్ బాగుంది, దానిపైన జాను అని రాసింది. ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, వాళ్ళ డాడీ జాను కోసం తెచ్చాడు ఇది.
ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నామండి.
కట్ చేయి. ఏం చెప్పాలి? Happy birthday to you. చాకిరిపోయిందా?
వెళ్ళిపోవాలి మన చాక్లెట్స్ అన్ని పడిపోతుంది.
ఎరిగిపోలేదా? ఉన్నిలే, ఏం కాదు, ఏం కాదులే, కట్ చేయి. అట్లా తినాలండి మధ్యలో. చాక్లెట్స్ అన్నీ పడిపోతే, చాకో చిప్స్ ఉన్నాయి అవి పడిపోతున్నాయని తినేస్తుంది. నేను కట్ చేస్తాను, నీకు సరిగ్గా కట్ చేసేకి రాదు కదా. ఓ ఇట్లా కట్ చేసి ఇట్లా తినేయాలండి. వెయిట్ చేస్తాను కేక్ కట్ చేయడం కోసం ఎప్పుడెప్పుడా అని కదా. తను కేక్ అవునా బాగుందా?
సూపర్ బాగుంది.
అవేంది అదేందో అండి, దానికి లాడీలు పేడీలు అన్నీ తినేస్తున్నారు వీళ్ళు, కొట్లాడుకొని తింటున్నారు చూడండి. నాకా నీకా అని కొట్లాడుకుంటున్నారు చూడండి. ఏ పాపకి ఇచ్చేసాయి, నువ్వు తిన్నావు కదా అప్పుడే. ఏ కొట్టుకోండి.
ఏ పాపకి ఇచ్చే. ఏళ్ళేలేమా ఏళ్ళేలేమా తినమా.
ఇప్పుడు ముద్ద అయితే చేస్తున్నాను. ముద్ద ఇంకా తినేయడమే, వేడి వేడిగా బాగుంటుంది ఇది. నా ముద్ద చూడండి ఇట్లా ఉంటుంది. ఇట్లుంటేనే తినాలనిపిస్తుంది, అందుకే నేను ఇట్లా చేస్తాను. ఇంకా ఫస్ట్ పాపకైతే పెట్టేస్తున్నాను ముద్ద. మా పాప ఇష్టంగా తింటుంది ముద్ద అయితే. అన్నం అయితే ఎంత స్లోగా తింటుందో, ముద్ద అయితే చాలా ఫాస్ట్ తినేస్తుంది. ముద్ద పప్పు తినేయడమే. ఇంకా
ఇంక ఇప్పుడే తినేసాము. తినేసి సామాన్లు కూడా కడిగేసాను. కిచెన్లో అంతా అయిపోయింది, ఇంకా పడుకోవాలి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా ఛానల్ ముందుకు పోతుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.